నడతలో నడతలవ్వ ఉంది అదిగో ఇందాకే సీఎం గారు చెప్పినట్టు మన సాంకేతిక ప్రతిభకు నైపుణ్యాన్ని మెరుగుపెట్టే తెలంగాణ యువతకు ఆనందాన్ని ఇచ్చే దృశ్యం మీ అందరికీ తెలుసు కళాకారులు రసజ్ఞులు పెద్దలే కాదు రోబోలు కూడా తప్పై మళ్ళీ మీకు వచ్చి థ్యాంక్స్ చెప్తాయి షేక్ హ్యాండ్ కూడా ఇస్తాయి బహుశా రెండు రోజులుగా మీరు చూస్తున్నారు రోబో కూడా మీ మిమ్మల్ని ఆహ్వానిస్తోంది అభినందిస్తోంది ఈ ప్రాంగణంలో సో థ్యాంక్స్ టు ది గుడోస్ టు ది టెక్నాలజీ తెలంగాణ రైజింగ్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ఇది ఉత్తేజంతో సమాజం పట్ల ప్రేమతో భవిష్యత్తు పట్ల విశ్వాసంతో చేస్తున్న ప్రకటన మాత్రమే కాదు నా తెలంగాణను నాటి కవి చెప్పిన కోటి రతనాల వీణగా ప్రపంచంలోనే ముందుంచేందుకు చేస్తున్న ప్రతిజ్ఞ అన్నారు ఆనరబుల్ సీఎం గారు ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారు అనేక వేదికలపై మరి మీ అందరి ఆశీస్సులు కరెంట్